ఫ్రెండ్స్, ఇవే అడవి బాదం కాయలు. మొత్తం అయితే దగ్గర ఒక ఎంత ఎంత ఉంటుంది తమ్ముడు, కిలో ఉంటుందా? బాదం కాయలని లోపలైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంటాయి. దగ్గర రెండు కిలోలు వేరు చేసాము. ఇది చూస్తే పావు కిలో కూడా రాలేదురా. ఇది మంచి స్మెల్ వస్తుందిరా గణేష్.
ఏది అయిపోయినట్టున్నాయి బా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా కొండ ప్రాంతాల్లో దొరికే అడవి బాదంకాయలను అయితే మీకు చూపిస్తాము. ఇవి చూడడానికి అచ్చం బాదంకాయలనే ఉంటాయి. లోపల గింజలు కూడా, అంటే లోపల ఉన్న గుజ్జు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మామూలు అయితే తీసుకుని ఈ గింజల్ని పగలగొట్టి లోపల ఉన్న గుజ్జుని వేయించుకుని తింటారు. చాలా బాగుంటుంది రుచికి అయితే, మీకు కూడా నచ్చుతుంది. ఈ రోజు అయితే మీకు ఈ యొక్క బాదంకాయలు ఏ విధంగా ఉంటాయి, మామూలు ఏ విధంగా తీసుకుంటారు, ఎట్లా ఏ విధంగా వేరు చేసి వేయించుకుని తింటారు అనేది ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా చూపిస్తాం. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మర్చిపోద్దు. మీరు ఇప్పుడు చూడొచ్చు, మా ఇరువైపులా ట్రైన్ పట్టాలు అయితే కనిపిస్తాయి. వీటిపైన ఒక్కసారి కూడా ట్రైన్ అయితే నడిచి ఉండదు అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవి పెట్టినప్పటి నుంచి అట్లానే ఉన్నాయి. అసలు ఎందుకు ఇలా పెట్టారో అర్థం కాదు. ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్ అయితే అరకు రోడ్లో అనమాట. మా అడవుల్లోనైతే ఈ కాయలు ఈ సంవత్సరం అంత రాలేదు, ఈ ప్రాంతంలోనైతే ఎక్కువ వచ్చాయి.
ఈ సంవత్సరం
ఇది ఎందుకంటే కొద్దిగా వేడి ప్రాంతానికి దగ్గర ఉంటుంది. ఈ టైడా అంటే మీకు తెలిసే ఉంటుంది, టైడా జంగిల్ బెల్స్ అంటే మీరు వినే ఉంటారు. అక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడైతే మనం చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. వెళ్ళి ఆ బాదం కాయలని అయితే మనం తీసుకుందాం, మీకు చూపిస్తాం. మీరు చూస్తుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి ఉన్నా అంటే ఎప్పుడైనా తినున్నా కూడా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చూసారు కదా, ఇదంతా కూడా పెద్ద రోడే ఉంది.
ఆ కిందకి ఇంకా ట్రైన్ రోడ్డు ఉంది కదా బా, అక్కడ కలిసినట్టుంది ఇది.
ఏమో అట్లానే ఉంటుందేమో, చాలా ఇది ఉంది కదా.
అక్కడ కలిసి ఉంటుంది
మా ఎడమ వైపు పైన అయితే కనుక చెట్టు అయితే కనిపిస్తుంది. ఆకులన్నీ కూడా రాలిపోయి బోసిగా కనిపిస్తుంది చెట్టు అంతా కూడా. ఎందుకంటే ఇది సమ్మర్ స్టార్టింగ్ కాబట్టి ఆకులన్నీ కూడా రాలిపోతుంటాయి. ఇదిగో మన ముందరే ఈ పట్టాలు అనేవి ఎండ్ పాయింట్ అనమాట.
అంతం.
ఇది అంతమయ్యాయి ఇక్కడ నుంచి. రండి మీకు చూపిస్తాం. ఇది ఇక్కడ, ఇది ఎక్కడ తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు, ఏటో పెద్ద లోయ ఒకటి ఉంది కిందన. ఒకసారి రారు అట్లానే చూపిద్దాం మనల్ని. ఇది మామూలు చిన్న లోయ ఏట్రా ఇది.
అవును బా,
ఇదిగో చాలా పెద్ద లోయ. ఇంతవరకు తీసుకొచ్చి ఇదైతే స్టాప్ చేశారనమాట ఈ యొక్క పట్టాలు. మన ముందరే అరకు రోడ్ అయితే ఉంది, విశాఖపట్నం అరకు మనం ఎట్లా ఆ రోడ్ అయితే ఉంది. అక్కడ నుంచి చూస్తే ఈ పట్టాలు అయితే కనిపిస్తే కానీ సహజంగా ఎవరు కూడా గుర్తుపట్టరు. ఎందుకంటే ఇది ఏదో ట్రైన్ పట్టాల్లా కనిపించవు. బహుశా ఎవరు కూడా అనుకుని ఉండరు ఈ ప్రాంతంలోని ఇట్లా ఈ ట్రైన్ ట్రాక్ ఉందనేసి. సో ఇది దేనికి, దీని వెనకాల ఏ కథ ఉందో మనకైతే తెలియదు అనమాట.
అవును.
సరే, ఇప్పుడైతే మనం కాయలు అయితే తీసుకుందాం రండి, అక్కడికి వెళ్ళిపోదాం.
పదండి వెళ్ళిపోదాం
సాయంత్రం అయిపోయింది, బాగా టైం అయిపోయింది, చాలా పనులు అయితే ఉన్నాయి. ఇది తీసుకున్న తర్వాత
ఫ్రెండ్స్. ఈ చెట్టు దగ్గరికి అయితే వస్తాము. ఇదిగో మా పక్కన ఉందన్నమాట చెట్టు. మొత్తం కిందనైతే పడి ఉన్నాయి కాయలన్నీ. ఇప్పుడు తీసుకుందాము. చెట్టు పైన కూడా ఉన్నాయి కానీ మనకు అంతగా అవసరం లేదు, కిందన ఉన్నాయి కదా.
చాలానే పడిపోయినాయి రాజు.
చాలా ఎక్కువ పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్,
ఇదిగో ఫ్రెండ్స్, ఇవి అడవి బాదం కాయలు అంటే ఇవి చూసారు కదా. మా కొండ భాషలోనైతే దీన్ని టాండికాయలని పిలుస్తాము. మరి తెలుగులో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి మీకు చూసుంటే అడవి ప్రాంతంలోనే. ఇదిగో ఇది అనమాట. చూసారుగా ఎలా ఉన్నాయి,
చాలానే పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్టు కిందకైతే. ఇవన్నీ మనం కావాల్సినంత తీసుకొచ్చి ఈరోజు తీసుకుందాము.
పడిపోతున్నాయిరా. ఇది ఈ ఆకులు అయితే పెడదాం. ఇది ఏం ఆకురా?
టేకాకు ఏది బా మరి ఇంకోటి తీసురా, మొత్తం ఎండిపోయింది నాకు.
టేకు ఆకు. చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఈ కాయలు అయితే ఇదిగో గణేష్ కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి బా.
ఇదిగో చాలానే పడిపోయి ఉన్నాయి. ఇదిగో
అక్కడ వెళ్దాం, అక్కడ ఎక్కువ పడున్నాయి పైన.
ఎక్కడ?
ఇటు పక్క ఉన్నాయి బా పైకి.
అది అక్కడ.
అవునా, రండి రండి.
గత సంవత్సరం అంటే మన ఏరియాలో అయితే బాగానే కాసాయి బా, మరి ఈ సంవత్సరం ఏమైందో కాయలేదు కానీ
అవును కాయలేదు.
ఈ సంవత్సరం కూడా వచ్చుంటే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు, మన ఊర్లోనే చేసేవాల్సింది ఈ వీడియో అయితే.
మీకైతే మంచిగా సూపర్ మార్కెట్స్లో వెళ్తే పిస్తా, బాదము, తర్వాత ఈ జీడి పలుకులు, తర్వాత వేరుశనగలు ఇవన్నీ మంచిగా దొరుకుతాయి. మాకైతే అడవి ప్రాంతాల్లో ఉంటాం కదా, ఇవే మాకు స్నాక్స్ లాగా అన్నీ అనమాట. ఇది అడవి ప్రాంతాల్లో ఉంటాం కాబట్టి. ఫ్రెండ్స్ ఈ కాయ మీకు ఏ విధంగా కనిపిస్తుంది చెప్పండి. ఇదైతే ఇట్లా రొటేట్ చేస్తుంటే, అంటే ఇట్లా తిప్పుతుంటే కలర్ అనేది మారుతుంది. బూడిద రంగు, తర్వాతనేమో కాఫీ షేడ్లో ఇట్లా కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఇది బూడిద రంగులో ఉండడం వల్ల, అందుకని ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఏదో ఊసరి వెలిలాగా కలర్ మార్చుకుంటుంది ఇది పైన లేయర్ అంతా కూడా. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడైతే తీసుకుంటున్నాము ఈ ఆకుపైన మనకు కావాల్సినంత కూడా తీసుకొని మనమైతే తర్వాత దీన్ని పగలగొట్టి లోపల గుజ్జుని వేరు చేద్దాం. చాలానే పడి ఉన్నాయి, మీకు కనిపించకపోవచ్చు.
ఇదిగో బా ఇక్కడ రా, బౌల్డ్ ఉన్నాయి.
అవునరా, మనం ఇందాక వరకు కిందనే తీసుకున్నాం కదరా, ఇక్కడే చాలా పడి ఉన్నాయి. ఇదిగో
కొద్దిగా మంచి మంచివి.
మేము
బా చిన్నగా కన్నం ఉన్నా సరే లోపల పురుగులు ఉంటాయి బా, తినేసి ఉంటాయి.
పురుగులు ఉంటాయి, పురుగులు ఉంటాయి. తీసురా తమ్ముడు. మేము ఎక్కువగా ఈ కాయల కోసం ఈ అడవి ప్రాంతానికి అయితే రాము. పశువులు ఎక్కువ తింటాయి అన్నమాట ఈ కాయలు, వాటికైతే యమగా ఇష్టం ఈ యొక్క కాయలు. అవి తినేసిన తర్వాత అవి బయటికి ఇట్లా పోతాయి కదా, అది పశువుల శాలలోని మేము వెళ్ళి వాటిని తీసుకొచ్చి ఇట్లా దాన్ని రాయితో కొట్టి లోపల ఉన్న గుజ్జును వేరు చేసి తినేవాళ్ళం అనమాట.
చితకొట్టి
అది మా గిరిజన ప్రాంతాల్లో పుట్టి పెరిగిన వాళ్ళకైతే మాత్రం ఇలాంటివి అయితే బాగా తెలుసు. ఎవరు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. పశువుల ఈ ఏమంటారు సాల దగ్గర ఇవి ఎక్కువ దొరుకుతుంటాయి, ఎందుకంటే పశువులు ఎక్కువ తింటాయి కాబట్టి అది.
చాలా
సో ఇది ఫ్రెండ్స్ మొత్తం అయితే దగ్గర ఒక ఎంత ఎంత ఉంటుంది తమ్ముడు, కిలో ఉంటుందా? కిలో కిలో అయితే మనం తీసుకున్నాము. కిలో కంటే కొద్దిగా ఎక్కువ ఉండొచ్చేమో. ఇవైతే మనం పగలగొట్టి లోపల ఉన్న గుజ్జును అయితే మనం ఇప్పుడు వేరు చేద్దాం. వేరు చేసిన తర్వాత గుజ్జుని తీసుకెళ్ళి మనం మంచిగా వేయించుకొని తిందాం, ఓకేనా? ఇదంతా కూడా ఇంట్లో అవుతుందేమో అనుకుంటున్నాం, ఇక్కడ కూడా ఎక్కడైనా మంచిగా కూర్చొని చేసేద్దాం.
అవును.
సరే ఫ్రెండ్స్, రాయితో కొట్టిన తర్వాత లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారుగా, బాదం కాయలనే లోపల అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంటాయి. ఇప్పుడైతే మనము దీంట్లో లోపల ఉన్న ఈ గుజ్జును అయితే మనం వేరు చేయాల్సి అయితే ఉంటుంది. ఇదిగో చూసారుగా, ఇది ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇది ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చేయాల్సి అయితే ఉంటుంది. మామూలు విషయం అయితే కాదు. కొద్దిగా గట్టి కొట్టినా కూడా లోపల ఉన్న ఇది ఆ గుజ్జు అనేది ఇది అయిపోతుంది కదా రాజు, నుజ్జు నుజ్జు అయిపోతుంది.
గుజ్జు అవును, నుజ్జు నుజ్జు అయిపోతుంది అది.
సో మెల్లగా మనం చేయాల్సి అయితే ఉంటుంది. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట. ఓపికతో మెల్లగా చేసుకుని వెళ్ళాలి.
మనకి కొద్దిగా నెమ్మదిగా చేస్తేనే ఆ గుజ్జు అనేది బాగా వస్తుంది.
అంతే
గాబరపడి గట్టి కొట్టామనుకో
ఇగో ఇవన్నీ ఉన్నాయి మరి ఎలా
చేద్దాం మరి, ఇప్పుడు ఏం చేద్దాం, తప్పదు.
లేదు బా, ఎలా కొట్టినా సరే ముక్కలైపోతున్నాయి అవి.
చాలా జా చాలా జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది రాజు ఇది.
అవును బా,
ఎక్కడ ఏమైపోతుంది అన్నట్టు. పచ్చిగున్నవి లోపల గుజ్జు అనేది పెద్దగా ఉంటుంది కదా రాజు కొద్దిగా.
అవును బా, కొద్దిగా పెద్దగా ఉంటున్నాయి, కొద్దిగా బాగా వస్తున్నాయి అవి.
ఈ డ్రై అయిపోవడం వల్ల లోపల కుచించుకుపోతుంది, అది చిన్నగా అయిపోతుంది.
ఇదిగో
మంచిగా ఉంది. ఇలా తీసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి వేయించుకుని తింటే ఉంటుంది,
అమ్మా స్వర్గంలా ఉంటుంది తింటుంటే.
స్వర్గంలో ఉంటుందా? స్వర్గం ఎప్పుడైనా చూసే బ్రో అని అడుగుతారు మళ్ళీ. ఇంతకుముందు ఎట్లానే తేనె వీడియోలోనే తేనె తాగుతూ తేనె అయితే చాలా బాగుంది, అమృతంలో ఉంది ఫ్రెండ్స్ అంటే చాలామంది అమృతం ఎప్పుడు తాగారు బ్రో అనేది కామెంట్ చేశారు మనోళ్ళు.
అమృతం
అదే
అంటే అందరు చెప్తుంటారు కదా అమృతం అమృతం అనేసి, అంత తీయగా ఉంటుంది.
అంటే పోలిక ఆ విధంగా ఉంటుంది. ఆగాగు సూపర్ రా.
ఫ్రెండ్స్ అరగంట వరకు మేమైతే తీసుకున్నాము. చూపించాను ఇదిగో అరగంట తీసినవి అయితే ఇన్ని అనమాట. మేము ముగ్గురు తీసినవి అవి చాలా అనేసి మళ్ళీ గణేశ వెళ్ళేసి మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి అవి తీసుకొచ్చినవి. ఈ విధంగా తీస్తున్నాం. ఇంకా ఎంతసేపు పడుతుందో తెలీదు, టైం అయితే అయిపోయి వస్తుంది. తొందరగా తీస్తే ఇంటికి అయితే వెళ్ళిపోతాం మేము.
మనం వచ్చిందే సాయంత్రం వచ్చాం రా మరి. ఏం తమ్ముడు చేతులు నొప్పెడుతున్నాయా?
ఏం చేస్తాం బా, పెడుతున్నాను తీయడం సరిపోతుంది.
అవునా?
చాలా గట్టి గట్టిగా ఉన్నాయి ఇవి.
గట్టి కొడితే ఇది అయిపోతుంది. అమ్మా భలేగొచ్చింది ఇది, గట్టి కొట్టినా. ఇదేంటిది
అదృష్టవంతుడు
సింపుల్గా వచ్చేసింది ఇది.
ఫ్రెండ్స్ ఇవన్నీ వేరు చేయడానికి మాకు దాదాపుగా ఒక గంటన్నర టైం అయితే పట్టింది. ఒకసారి చూపించు బా. ఇదిగో మేము తీసినవి అయితే ఇక్కడైతే ఉన్నాయి. గంట
దగ్గర రెండు కిలోలు వేరు చేసాము. ఇది చూస్తే పావు కిలో కూడా రాలేదురా ఇది.
అవును, ఏం చేస్తాం మరి,
ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, మంచిగా కనిపిస్తుంది మీకు, ఏదో గోల్డ్ కలర్లో కనిపిస్తుండొచ్చేమో ఈ లైటింగ్కి దానికి. మా వెనకాల చూస్తున్నారు కదా మొత్తం చీకటి అనేది ఎట్లా కనిపిస్తుంది అనేది. ఇప్పుడు ఇంకా చీకటి పడి వస్తుంది. ప్రజెంట్ అయితే ఆరున్నర అవుతుంది అనమాట. సరే ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళి వీటిని మంచిగా మంట పైన వేయించుకొని తిందాం. చాలా మంచిగా ఉంటుంది. ఇట్లని కూడా తినొచ్చు, కానీ ఇట్లా వేయించుకుని తింటే ఆ టేస్ట్ అనేది ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అనమాట.
డబుల్ అవుతుంది అనమాట. ఇదిగో ఫ్రెండ్స్
చూసారు కదా మొత్తం వేరు చేసిన తర్వాత ఇక్కడ ఒక పోగులాడుతుంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో తమ్ముడిది ఇక్కడ ఒకటి ఉంది.
పొట్టు. గణేష్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, గణేష్ తీయలేదు ఫ్రెండ్స్.
నాది ఇక్కడ ఎందుకు తీయలేదు, తీసాను నేను కూడా.
తీయడాడు. ఇక్కడ వచ్చి ఎవరన్నా చూస్తే ఓరి జంతువులా మనుషులా లేకపోతే ఇంకేదైనా వింత జీవులు రా ఇట్లా చేసి అనుకుంటారా.
ఇంత క్రూరంగా ఉన్నారు ఏంట్రా, అంత కసి మీద ఉన్నారు, ఇంత తినేసారు అనుకుంటారు మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇంటికి అయితే వచ్చేసాము. ఇదిగో మనం తీసుకున్న గింజలు అయితే ఇక్కడ ఉన్నాయి ఈ ఆకుపైన. ఇప్పుడైతే మనము చక్కగా వీటిని వేయించుకుందాం, సరేనా?
పెట్టి
ఓకే ఓకే సరే పెట్టేద్దాం అన్నీ కదా.
లేదు లేదు, కొద్ది కొద్దిగా చేసుకుందాం. ఎందుకు
ఏ పర్లేదు, ఏం కాదు, ఉండేదే కొద్దిగా.
పెట్టు బా, పెద్దది కదా.
ఎప్పుడు లేండి, తొందరగా వండి తినేస్తాం మేము. మీకు ఎందుకు బా పోసి ఒకసారి,
అంటే దీంట్లోనే ఏమైనా రాళ్ళు ఎట్లా ఉంటాయేమో అనేసి నా ప్రాబ్లం. ఇది మట్టి ఏదైనా ఉంటుందేమో.
ఎలాగో అక్కడ కింద మిగిలిపోతుంది మళ్ళీ.
ఎప్పుడు అవుతాయి ఇవి?
ఇంట్లో నువ్వేనా మంట పెట్టేది? ఎవరు చెల్లి పెడుతుందా?
ఏ లేదు,
ఆ రోజు వండుతుండేడు బా.
ఏముండరు
వీడు ఒకటి చూసినవన్నీ వదిలాడు, అన్నీ చెప్పాడు. అన్నం వండాను గురు, అది వండడం తప్పు చెప్పు, చక్కగా వండాను ఆ రోజు.
ఫ్రెండ్స్? పక్కనే కోళ్ళు అయితే ఉన్నాయి, అందుకని ఆ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. సో కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి.
అంటే ఇంట్లో పెంచుకుంటావు కదా బా.
ఇంట్లోనే ఒక మూలకి అవి కోళ్ళు పెట్టేస్తాం అనమాట. అందుకని ఇది చిన్న కిచెన్ హాల్ అనమాట. ఏదైనా వంటలు ఏది చేసుకోవాలంటే ఇక్కడ చేస్తారు మా వాళ్ళు. ఆ పక్కనే ఈ కోళ్ళు పెడతారు. పడుకోవడానికి ఇంకొక రూమ్ అనేది ఉంటుంది చిన్నది. ఇట్లా చూడు రాజు, ఎక్కడ సౌండ్ వస్తున్నాయి కింద నా సౌండ్?
ఇటు సౌండ్ వస్తున్నాయి బా, చిటపట.
భలేటోడు నువ్వు. తమ్ముడు డోర్ ఇట్లా ఓపెన్ చేయి తమ్ముడు, పొగ అయిపోతుంది,
అవును, ఆక్సిజన్ కొద్దిగా రాని లోపల.
కార్బన్ డైఆక్సైడ్ అయిపోతుంది లోపల.
అవును, ఇక్కడ నిండిపోతుంది అది.
చల్లగా గాలి వచ్చింది,
ఒరే కలుపురా రాజు, మాడిపోతాయి అడుగునున్నవి.
చూడరా, లేదు బాయ్, పేలిపోయి ఎటు బయటికి వెళ్ళిపోవు కదా. ఇదిగో మనకు ఆయుధం అయితే ఇచ్చారు ఇక్కడ, దీంతో మనం కలుపుకోవాలి
చాలా పెద్ద
గరిట గరిట రాదు
అదనమాట. బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి సరే. బావా ఇక్కడ ఆయిల్ ఉంటుంది ఎటు బా?
ఉంటుందేమో రాజు దాంట్లో ఆయిల్ కంటెంట్.
అయి ఉండొచ్చు.
కనిపిస్తుంది అలాగా.
మనము పలుకులు మనం తిన్నప్పుడు కూడా చూసావా, అందులోనే ఇది ఉంటుంది, నూనె అనేది ఉంటుంది.
అవును,
దీంట్లో కూడా అట్లానే ఉంటుందేమో.
నూనె తీయచ్చు అయితే దీంతో. బాగా సరిగా వండు ఈరోజు వంట మాత్రము.
చూడు మాడిపోతున్నాయి.
ఒరే రే తీరా బయటికి తీరా తీరా, ఇటు ఇటు అటు తీసుకెళ్ళిపోతున్నాడు గోడ కాసి.
తీ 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 అది
ఇట్లా చేస్తారా?
ఏమమ్మా మాకు తెలీదు.
ఉండరు ఉండరు ఉండరు.
చూడు కింద పోసేస్తా ఆయన.
మంచి స్మెల్ వస్తుందిరా గణేష్.
ఇది అయిపోయినట్టున్నాయి బా.
సేమ్ పలుకులు ఇట్లా వేయిస్తుంటే ఎట్లా స్మెల్ వస్తుంది అట్లా అనిపిస్తుంది నాకైతే.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అయిపోయింది. ఇదిగో చూసారు కదా, రంగు మొత్తం మారిపోయింది. ఇప్పుడైతే తినేద్దాం. ఇక్కడ ఇట్లానేనా?
ఆ నేలపైన ఉపయోగరాజు, ఇట్లా తిందా వేడిగానే ఉంటేనే బాగుంటుంది.
సరే
తమ్ముడు దా తమ్ముడు.
దా బామ్మర్ది, వేడి వేడిగా ఉన్నాయి.
చాలా బాగున్నాయిరా,
నేను చెప్పలేదు మీకు, చూపించలేదు ఇందాక ఆల్రెడీ. ఉడికే లేదనేసి, ఉడికే అంటారు అది, అయిందా లేదనేసి తింటూ తింటూ చూస్తున్నాం అనమాట.
చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఎందుకు, రెండేసి మూడేసి వేసేయండి.
జీడిప జీడిపప్పులానే అనిపిస్తుందిరా నాకైతే.
జీడిపప్పు
అవును బా, నాకు సేమ్ అలాగే
నీకేమనిపిస్తుంది చెప్పు? ఏ నాకు అనిపించింది కదా, నీకు అనిపించింది చెప్పు.
ఈక్వల్ టు జీడిపప్పు లాగా ఉంది బా.
అవునా?
వేడి వేడిగా తింటుంటే ఆ టేస్ట్ అనేది ఇంకెక్కువ అవుతుంది బా.
అవును,
చాలా బాగుంది.
కానీ ఎక్కువ తినలేము రాజు వేయించింది, ఎందుకంటే మనసు ఇరిగిపోయినట్టు అయిపోద్ది.
అవును, ఎప్పుడు కూడా మామూలుగా ఇందాకన్నట్టుగా చితాగొట్టి మామూలు నార్మల్గా తినడం తప్ప ఇట్లా వేయించుకొని తినడం చాలా తక్కువ. ఎప్పుడెప్పుడో తిన్నాం.
మనము డ్రై fruits లాగా ఇలా తీసుకుంటే బాగుంటుందేమో హెల్త్కి ఇది కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ప్రాంత అడవుల్లోనైతే ఇవైతే దొరుకుతుంటాయి అనమాట. ఈ సమ్మర్లోని మా కొండ భాషలోనైతే వీటిని తాండికాయ అని పిలుస్తాం అనమాట. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. అడవి ప్రాంతాల్లో అంటే మీ కొండ ప్రాంతాల్లో ఎప్పుడైనా దొరుకుతుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటాయి. జీడిపప్పు మనం వేయించుకుని తింటే ఏ విధంగా ఉంటాయో అట్లనే ఉంటాయి అనమాట. రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కాకుంటే మనం ఎక్కువనే తినగలం అనుకుంటాం కానీ అసలు తినలేము. ఒక రెండు మూడు గింజలు నోట్లో పెట్టుకుంటే ఇంకా సరి అనమాట, మనసు ఇరిగిపోతుంది.
మనసు ఇరిగిపోద్ది.
ఎందుకంటే దీంట్లో ఆయిల్ కంటెంట్ అనేది ఉండడం వల్ల మనకు అట్లా అనిపిస్తుంది అనమాట. కానీ రుచి మాత్రం నిజంగా చాలా మంచిగా ఉంటుంది. ట్రై చేయండి, మీకు ఒకవేళ అందుబాటులో ఉంటే మాత్రం ఇది.
సరే ఫ్రెండ్స్, ఇది వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు ఫాలో అయితే సపోర్ట్ చేయండి. సరేనా, మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాము. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు నాకైతే ఇచ్చారు, నేను ట్రై చేస్తాను ఇప్పుడు. మొత్తం నాకే.
అవన్నీ కాదు నాయన, తిను తిను తినేసి చెప్పు, ఆ మాట చెప్పు.
సరే
నువ్వు ఎన్ని తినగలవో మేము చూస్తాం అంతే కదరా. మేము అట్లనే అనుకున్నాం, గట్టిగా తిందామే అనుకున్నాం.
అంతంతే.
మీరు చూడండి, మన వాళ్ళు చూస్తారు. ఉండు పెట్టేవి.
తిని తింటారా?
నాకైతే వేరుశనగలు మనం వేయించుకొని తింటామా అట్లా కనిపించింది అనమాట.